విరాట్ చంద్రకళ దగ్గరికి వచ్చి నీ వల్లనే నేను పెద్ద డీల్ని మిస్ అయిపోయాను, మళ్ళీ ఏం నష్టం తీసుకుని వచ్చావు ఇంటి మీదకి అని చెప్పేసి అయితే చంద్రకళని కోప్పడుతూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బిజినెస్ మ్యాన్ మాత్రం ఆపండి విరాట్ గారు, మీరు ఇలా తిట్టడం మంచిది కాదు, చంద్రకళని నేనేమి తిట్టడానికి తను ఏదో నష్టం చేసింది అని చెప్పడానికి నేను ఇక్కడికి రాలేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. అయినా నాకు చంద్రకళ గారు చాలా మంచి ఉపకారం చేశారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విరాట్ అయితే ఏం మాట్లాడుతున్నారండి మీరు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ వైపు చూసి అక్కడ ఉన్న బిజినెస్ మ్యాన్ మాత్రం అవును నువ్వు రోడ్డు మీద ఒక అబ్బాయిని కాపాడావు కదమ్మా ఈరోజు అని చెప్పేసి అయితే చంద్రకళను చూసి మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంద్రకళ అయితే అవును ఆ విషయం మీకెలా తెలుసు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బిజినెస్ మ్యాన్ మాత్రం అవునమ్మా వాడు నా ఒక్కగానొక్క కన్న కొడుకు, వాడిని నువ్వు కాపాడావమ్మా, అందుకు చాలా thanks, అందుకే నేను ఇలా చెప్పడానికే ఇక్కడికి వచ్చానమ్మా, వాడు మాకు పెళ్ళైన 15 ఏళ్ళ తర్వాత పుట్టాడమ్మా, వాడొక్కడే నాకు కొడుకు ఉన్నాడు, వాడు లేకపోతే నేను నా భార్య ఇప్పుడు చనిపోయి ఉండేవాళ్ళం తెలుసా అని చెప్పేసి అయితే అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా అక్కడ ఉన్న చంద్రకళ వైపు చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న బిజినెస్ మ్యాన్ మాత్రం అవునమ్మా ఇప్పుడు నువ్వు కానీ నా కొడుకుని కాపాడకపోయి ఉండి ఉంటే నేను నా భార్య కూడా చనిపోయేవారు, నా కొడుకుని కాపాడినందుకు నీకు చాలా thanks అమ్మా అని చెప్పేసి అయితే అంటూ తన దగ్గరికి వచ్చి చాలా thanks చెప్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న విరాట్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విరాట్ దగ్గరికి ఆ బిజినెస్ మ్యాన్ వెళ్ళి మళ్ళీ మన డీల్ని కుదుర్చుకుందామని చెప్పేసి అయితే అంటూ మాట్లాడుతూ ఉంటాడు. ఆ మాటలు విని ఇంట్లో ఉన్న వాళ్ళందరూ చంద్రకళ అయితే ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటుంది.